हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ నుంచి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే నాలుగైదు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఏడున్నర ఎనిమిది అయింది టైము, ఎనిమిది పది అయిందండి టైం, ఎనిమిది పది అయింది. ఈ రోజు వీడియో మామూలుగా ఆరు గంటలకి వీడియో తీస్తాను, ఈ రోజు రెండు గంటలు లేట్గా తీస్తున్నాను. పొట్టేళ్ళు అయితే మన రమణన్న చిత్తూరు రాజంపేట రమణన్న పొట్టేళ్ళు ఈరోజు పెద్దగానే అమ్ముడుపోయినాయనేసి చెప్తున్నారు. ఐదు పొట్టేళ్ళు అమ్ముడుపోయినాయి అంటున్నారు. సో అమ్మకాలు బాగానే జరిగినట్టుగా కనిపిస్తున్నాయి. అయినా కొన్ని పొట్టేళ్ళు <clears throat> ఇంకా ఆగి ఉన్నాయి, వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి. చాలా అక్కడ అంతా కనిపిస్తూ ఉన్నాయి పొట్టేళ్ళు. సో ఫస్ట్ ఇక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం. రెండు పెద్ద మేకపోతులు ఉన్నాయి, అన్న దగ్గర ఒక పొట్టేళ్ళు ఉంది. వీటి గురించి అడుగుదాం ఫస్ట్. సో కనిపించే దాన్నే అడుగుదాం ఏం చెప్తారనేది. సో ఎన్ని పళ్ళ మీద ఉందన్న ఇది? పాల పళ్ళు. ఇది రెండు పళ్ళ మీద ఉంది. సో రెండు పళ్ళ మీద ఉంది ఇది. ఏం చెప్పినారన్నా? ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది చెప్తా ఉన్నారండి బ్రదర్ వచ్చేటప్పటికి రమణన్న ఇవన్నీ. సో చూసుకుందాం. సో ఇది ఒకటి చూసాం. వేసా అన్న, ఇప్పుడు వచ్చింది, చూసుకోవచ్చు ఇంటికి పోయేసి. ट्वेंटी फाइव थाउजेंड इसका दाम बता रहे हैं भाई। ये सभी ब्रीडर के बकरीद के पर्पस का अभी नहीं आए जानवर, और एक महीना है कहने का आते वो जानवर अलग से। ये पच्चीस हजार का दाम बता रहे, दो दांत पे है। అవతలది ఎంతున్నా? పెద్ద కొమ్ములది రెండు పళ్ళు. ఎన్ని పళ్ళు వేస్తుంది అవి? కళ్ళు వేసేస్తుంది. సో ये टगर बोलते हैं इसको, अभी ब्रीडर के लिए नहीं आएगा ये, टगर बोलते हैं इसको। देख रहे हैं ना, काफी बड़ा है। పच्चीस हजार ఇరవై ఐదు ఇది కూడా. సో ఇరవై ఐదు వేలు అనేది చెప్తా ఉన్నారండి. పళ్ళు వేసేసి ఉంటుంది, బ్రీడింగ్ పనికి రాదు. సో మాంసం కోసం అనేది. సో కింద కూర్చుని ఉండేది ముప్పై వేలుగా చెప్తున్నారు. లేపుతాను దాన్ని కూడా ఒకసారి. థర్టీ థౌజండ్ అనేది దీనికి చెప్పారండి. సో కింద కూర్చుని ఉండేది ముప్పై వేలుగా దీనికి బేరం అనేది చెప్పారు. అది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా?
ఇది పాలు.
ఇది పాల పళ్ళ మీద ఉందండి. ముప్పై వేలుగా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. గాలి బాగా తోలుతుంది ఈరోజు మార్కెట్లో. వాయిస్ ఎలా వస్తుందో చూసుకోవాలా. ఇరవై ఆరు దాకా అడిగి వదిలేశారు. సో అవతలది ఇరవై ఆరుకి అడిగారు, ఇది ఇరవై ఐదు వేలు బేరం చెప్పినారండి. రెండు పాల పళ్ళ మీద ఉన్నాయి. ఖరీద్కే. సో బాబాయ్ ప్రతి వారం ఇక్కడే కనిపిస్తూ ఉంటారు. రెండు పెద్ద సైజు మేకపోతులు అనేవి ఉన్నాయండి, చాలా భారీ సైజులో ఉన్నాయి. జత యాభై వేలుగా చెప్తున్నారండి. సో ఇది కొనింది. సో ఫిఫ్టీ థౌజండ్ మీద కొన్నారంటండి. పేరు వచ్చేసి జత యాభై వేల మీద కొన్నారంట. ఒక్కొక్కటి ఇరవై ఐదు వేలు లెక్కన యాభై వేల మీద జత కొని ఉన్నారంట అన్నగారు వచ్చేసి. సో ఇక్కడ కూడా పెద్ద పొట్టేళ్ళు ఒకటి ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? అది కూడా రెండు పళ్ళదే. ఇది ఎలా చెప్పినారనా? Twenty four thousand asking price, దో దాత్ పే హై ఏ భీ.
ट्वेंटी फोर थाउजेंड का दाम बता रहे भाई, चौबीस हजार का दाम बता रहे. సో ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా చూద్దాం. ఇది కూడా పాల పళ్ళదే అయి ఉంటుంది. ఇది ఎంత చెప్పినారనా? ఇరవై ఐదు. సో ఇది ఏజ్ చాలా తక్కువ ఉందండి ఇది. సో పొట్టేళ్ళు చాలా బాగా కండ మీద ఉంది, ఎత్తు కూడా బాగా కనిపిస్తుంది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది దీని ధర చెప్పినారు. సో ఏజ్ తక్కువే ఉంటుంది, పొట్టేళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎవరన్నా? ఏర్పేడు కాళహస్తి దగ్గర. ఏం పేరు అన్నారనా? ఏం పేరు అన్నారు?
రవి
బి రవి గారు. అన్నా
రవి రవి యాదవ్, రమణ యాదవ్, రమణ రమణ ముని యాదవ్,
మీరు? రమణ యాదవ్, ముని యాదవ్ గారు. సో కాళహస్తి ఏర్పేడు దగ్గర నుంచి వచ్చున్నారు అందరూ. సో
బాగా ఈ మధ్య సాయంకాలం అదే పని కూర్చొని చూస్తాను.
సంతోషం అన్న, కలుద్దాం మళ్ళా అన్న. సో బ్రదర్ వచ్చి మీరు ఎక్కడి నుంచి అన్నయ్య?
వెంకటగిరి కాళహస్తి.
కాళహస్తి దగ్గర నుంచి మీరు కూడా. ఏం పేరు అన్నారన్నా?
నా పేరు వెంకటేశ్వర రెడ్డి, ప్రసాద్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు.
వెంకటేశ్వర రెడ్డి గారు. అన్న ప్రసాద్ అన్న, ప్రసాద్ రెడ్డి గారు. మీరు కూడా కాళహస్తి దగ్గర నుంచి, దగ్గరేనండి, ఇక్కడ నుంచి దగ్గరే పడుతుంది. సో కలుద్దాం అన్న మళ్ళా. సో ఇది ఇరవై ఒక్క వెయ్యి మీద చెప్పారండి ఈ పిల్లలు వచ్చేటప్పటికి. ట్వంటీ వన్ థౌజండ్, నలభై పిల్లలు ఉన్నాయి.
నలభై
నలభై పిల్లలు ఇరవై ఒక్క వెయ్యి మీద బేరం చెప్పినారని బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
పదహారు వేలు అడిగినామని చెప్పు.
అడిగారా మీరా?
అడిగారు, పదహారు పదహారున్నర అయితే అడిగినాం.
పదహారు వేలు, పదహారున్నరతో ఇవ్వాలా? ఓకే. కొద్దిగా బ్రేక్ పడింది వీడియో తీయడంలో, మళ్ళీ స్టార్ట్ చేసాం ఇక్కడ. సో ఇది అడుగుదాం ఒకసారి. పెద్ద కొమ్మలతో ఉంది. పళ్ళు అన్నీ వేసేసిందన్నా? అన్ని పళ్ళు వేసేసిందా? సో అన్ని పళ్ళు వేసేసిందండి. ఇది కూడా మనకు బ్రీడర్ లెక్కకి అడుగుదాం ఒకసారి. ఏం చెప్పినారు నా ఇది? ముప్పై రెండు వేలు చెప్పినారు. థర్టీ టూ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. ముప్పై రెండు వేల మీద బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. అన్ని పళ్ళు వేసేస్తుంది అది. సో ఇది కూడా చూద్దాం ఒకసారి. సో చూస్తున్నారు కదా, పొట్టేళ్ళు అయితే బాగానే ఉంది సైజ్ మీద. సో ఇంకా దీన్ని చూద్దాం. ఇది కూడా మంచి హైట్లో ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? రెండు పళ్ళు. సో పొట్టేళ్ళు చాలా హైట్ ఉందండి. పొట్టేళ్ళు చూడొచ్చు మీరు, ఇట్లా చూడొచ్చు. రెండు పళ్ళ మీద ఉంది, బాగానే ఉంది. బ్రీడర్గా యూస్ చేసుకోవచ్చు. సో బాగా కనిపిస్తుంది పొట్టేళ్ళు వచ్చేటప్పటికి. ఎంత చెప్పినారు నా ఇది? ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్ అనేది బేరం చెప్పినారండి. పొట్టేళ్ళు అయితే రంగు ఎత్తు బాగానే ఉంది, కొద్దిగా కడిగి పెట్టుకుంటే బాగుంటుంది. రెండు పళ్ళ మీద ఉంది పొట్టేలు వచ్చేసి ముప్పై రెండు వేలు, థర్టీ టూ థౌజండ్ కా దామ్ బతారే బేస్కా. ఇందాక పొట్టేళ్ళు బాగానే ఉన్నాయన, మధ్యలో మనం అటు వేరే ఫోన్ కాల్ రావడంతో అక్కడికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో ఇది కూడా చూద్దాం ఒకసారి. బాగా సైజులోనే ఉంది పొట్టేలు ఇది కూడా. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉందనా?
నాలుగు బళ్ళు.
నాలుగు పళ్ళు. చార్ దాత్ పే హై భయ్ ఏ జాన్వర్. ఎంత చెప్పినారు నా ఇది?
ఇరవై ఆరు చెప్పిండా.
ఇరవై ఆరు వేల మీద బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. నాలుగు పళ్ళ మీద ఉంది పొట్టేళ్ళు. సో మన వెనకాల చాలానే పొట్టేళ్ళు కనిపించాయి ఇందాక, పెద్ద పెద్ద పొట్టేళ్ళన్నీ. ఇక్కడ ఇప్పుడు చూస్తే కనిపించటం లేదు. ఒక అరగంట గ్యాప్ ఇచ్చుకొని వచ్చాను నేను. ఆ అరగంటలో పొట్టేళ్ళు మాయమైపోయినాయి. ఇదిగో ఇక్కడ ఉన్నాయి ఒక నాలుగు పొట్టేళ్ళు ఉన్నాయి, రియాజ్ భాయ్ దగ్గర ఉన్నాయి. సో ఇది మంచిగా. సలాం అలైకుం భాయ్, కైసా ठगर है?
सलाम सलाम डालना डालना काम अच्छा डालना।
वालेकुम सलाम भाई, कैसा है, खैरियत है?
ముప్పై వేలు
आज ముప్పై ఐదు వేలు బుడా బకరాకి లేకాకు
జత దాల్తే జత దాల్తే జత దాల్తే అగ్గో దాల్తే
కెత్త బోల్తే బోలా తీసి దాల్నా లేనా గో దాల్లేదు కైసా ముప్పై వేలు.
తీస్ దాలో తీస్ దాలో షేక్ ఖాదర్ బాషా గారు నామి దాలాలో మంచి బ్రాండెడ్ తెచ్చాడు కదా वही छोड़ना पूरी दुनिया।
షేక్ ఖాదర్ బాషా రాజంపేట. हाँ हाँ वो अच्छी बात. तीस हजार रुपये. ఇది ఏ కిస్కా
ये दूसरे का बेजाले है।
ఏ బిగ్గే అమ్ముడు పోయినాయా?
వర్ష వర్ష వాళ్ళదే చూడు, అన్ని ఇచ్చాను, అంత ఇచ్చేసావు.
ఒరిస్సా వాళ్ళ? ఇది కొన్నారా? ఎంత పడిందన్నా ఇది?
ఇదా ముప్పై ఎనిమిది.
ఎనిమిది. ఓ ఒరిస్సా నుంచి వచ్చున్నారంట ఫ్రెండ్స్. చాలా పెద్ద సైజ్ పొట్టేలు.
రేపు ఈ టైంకి పడతాను.
అవును, రేపు ఈ టైం పడుతుంది.
ఇదే మాట్లాడు మాట్లాడు మాట్లాడుకో.
ఒరిస్సా వాళ్ళంట, వెళ్ళి కలిపెడదాం ఒకసారి, మాట్లాడదాం. కాన్సే భాయ్?
ये भाई थोड़े
తెలుగు హిందీ? తెలుగు హిందీ?
తెలుగు తెలుగు
తెలుగేనా? చాలా దూరం నుంచి వచ్చినట్టున్నారు.
శ్రీకాకుళం జిల్లా
శ్రీకాకుళం నుంచి వచ్చారా? ఏం పేరు అన్నారన్నా?
రవి మామ.
గవిరస్ గవిరస్ గవి గవి గవిరస్
రవిరాజ్. గవి గవిరాజ్ గవిదాస్. బ్రదర్ ఏం పేరు అన్నారు?
కిరణ్ కుమార్ రెడ్డి.
కిరణ్. కిరణ్ కుమార్ బ్రదర్ అన్నా. మీ పేరేమన్నారు?
ఐదు లక్షలు రావు.
పది లక్షలు రావు. సో అంతా మన బ్యాచేనా? ఎన్ని పొట్టలు కొన్నారన్నా ఈరోజు? ఉండు ఉండు.
ఒక ఏడు ఉంటాయి. ఏడు
ఏడు పొట్టేళ్ళు కొన్నారు. ఏడు పొట్టేళ్ళు, మూడు పొట్టేళ్ళు మంచి హై హైలైట్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి చూడొచ్చు మీరు ఎట్టున్నాయనేది.
ఏ హైలైట్ ఉన్నాయి మాకు గొరిపోతులు దొరకలేదు, నువ్వు వీడియో తీసుకుంటున్నావు కానీ
ఇక్కడ ఉండే వాటిలో ఇవే పెద్దవి ఉన్నాయి కదా ఇప్పుడు మనం చూసిన వాటి.
ఏ పెద్ద అనేసి మాకు పెద్ద రేట్లు చూపించాడు.
అన్న అన్నవా? అచ్చా అచ్చా. సో పొట్టేళ్ళు అన్నీ చాలా బాగున్నాయి. ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం ఒకసారి ఎంత ఇచ్చారనేది. అవతల దానికైతే తెలిసింది ధర ఏందనేది. అది ఎంత కొన్నారనా? నలభై రెండా? ముప్పై ఎనిమిది. థర్టీ ఎయిట్ థౌజండ్ పే ఖరీద్ కే హై భాయ్ ఏ బ్రీడర్. కాఫీ బడా వాళ్ళ శ్రీకాకుళంకి వెళ్తున్నాయండి. దగ్గర దగ్గర తొమ్మిది వందల కిలోమీటర్ల దాకా వస్తుంది సంతకాడ నుంచి. సో బండి ఎలాగనా తెచ్చుకొని ఉన్నారా లేదా మీరే తెచ్చుకున్నారా?
తెచ్చుకోను.
అచ్చా అచ్చా. సో వీళ్ళు మాట్లాడే ముందు ఇక్కడ కూడా ఒక రెండు పొట్టెలు ఎత్తుకుని ఉన్నారు బ్రదర్, వాళ్ళని కూడా ఒకసారి కలిసి వద్దాం. ఎక్కడి నుంచి అన్నయ్య?
సూళ్లూరుపేట.
సూళ్లూరుపేట. సో సూళ్లూరుపేట దగ్గరే మూడు పొట్టేళ్లు కొని ఉన్నారు అన్నగారు వచ్చేటప్పటికి.
సో ఎంత పడింది అన్నయ్య?
ఇది ఇరవై ఎనిమిది, ఇది ఇరవై.
ఇరవై ఎనిమిది ఒకటి, ఇరవై వేలు ఒకటి. ఎందుకులే బండిలో నుంచి దిగవులే అవి, ఎందుకులే ఇంకా దించడం. ఇరవై ఎనిమిది వేల మీద ఒకటి, ఇరవై వేల మీద ఒకటి కొన్నారు. బ్రదర్ సూళ్ళూరుపేట దగ్గర నుంచి వచ్చున్నారు. ఓకే అన్న. ఇది ముప్పై ఐదు వేల మీద కొన్నారంటండి ఇది వచ్చేటప్పటికి. ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? నాలుగు పళ్ళ మీద ఉంది. ముప్పై ఐదు వేల మీద ఇది కొని ఉన్నారు. శ్రీకాకుళంకి వెళ్తుంది ఇది.
అవసరం లే.
సో మస్తాన్ భాయ్, బీడి మస్తాన్ భాయ్, బచ్చా పది పైసలు మస్తాన్ భాయ్. కాదు కాదు, పది పైసలు మస్తాన్ భాయ్. ఏ క్లాస్ హౌస్కు నికాలే కాదు.
భాష భాషకు తీసే ముందు మంది
ఓబి పిచ్చ కాదు, వెనకాల కూడా ఒకటి ఉందండి, దాన్ని కూడా తీసుకోవాలా, వస్తాం దాని దగ్గర కూడా.
ముందు పుట్టలు కడిగిపోతా ఉన్నా ఉండు.
ఆదా మై జాతర వదిరే. సో ఇది ఇది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? ఇది రెండు పళ్ళ మీద ఉంది. ఇది నలభై వేలకు కొన్నారంటండి, ఫార్టీ థౌజండ్ మీద. దోదాత్ పే లాగు లాగు వెనకాల ఇది పడుతుందేమో. సో चालीस हजार पे खरीद के है भैया, दो दांत पे है ये जानवर है, माशाल्लाह काफी अच्छा है बकरा है। సో నలభై వేల మీద కొన్నారు అది. అది నిలబడటం లేదు, మొహమాట పడుతుంది. సో అందరూ బ్రదర్ కా శ్రీకాకుళం నుంచి వచ్చున్నారు, ఏడు పొట్టెళ్ళు కొన్నారు, ఇక బయలుదేరుతాయి. ఇది కూడా మందేనా? ఇది కూడా మందేనా తెల్లది? బో అది ఎన్ని పళ్ళ మీద ఉందన్నా? రెండు పళ్ళ మీద ఉంది. అది ఎంత కొన్నారనా? ముప్పై ఐదు వేలు. కట్టేయండి కట్టేయండి. సో చూస్తారు కదా బ్రదర్, మొత్తం ఏడు మంది వచ్చినారు, ఒక్కొక్క పొట్టలు ఒక్కొక్కరు కొనుక్కొని ఉన్నారు. ముప్పై ఐదు వేల మీద మంద మీద కొన్నారండి ఇవి. సో ఇంకా మస్తాన్ భాయ్ దగ్గరికి వెళదాం మనం, ఆయన ఒకసారి కలుద్దాం. ఏ కెత్త దాత్ పే హై వా?
గురువు గారిది బాయ్ ఇది
కెత్త దాత్ పే హై వా?
పాల పళ్ళు
పాల పళ్ళ మీద ఉంది. కెత్త పతాకే వా?
ఇరవై ఎనిమిది వేలు ఫైనల్ రేట్.
ఫైనల్ ఇరవై ఎనిమిది, ట్వంటీ ఎయిట్ థౌజండ్ पे फाइनल दाम बताते हैं। आवाज आना नहीं है, गल्ला घट्ट बात करना का थोड़ा नहीं है। సో దేఖెంగే.
పది పైసలు పిల్లలు ఇస్తే పదివేలే.
పది పైసలు బిళ్ళలు ఇస్తే పదివేలేనా? సో ఆఫర్ అండి ఇది. పది పైసలు బిళ్ళలు కనుక తీసుకుని వస్తే మాత్రం పదివేలకే ఇచ్చేస్తారు అన్నగారు వచ్చేటప్పటికి.
అన్నది చిన్న గుడ్డికెళ్ళు, చిత్తూరు డిస్టిక్ అని చెప్పు. మదనపల్లి రోడ్,
చిత్తూరు జిల్లా మదనపల్లి రోడ్,
చిన్న గుడ్డికెల్.
చిన్న కొట్టిగాల్. ఓకే వద్దాం, వచ్చి కలుద్దాం ఒకసారి. రెండు పొట్టలు ఉన్నాయి, అవి తీసుకుని వచ్చేద్దాం. సో ఇంకా బ్రదర్ దగ్గర, రియాజ్ భాయ్ దగ్గర ఇంకొకటి ఉంది, అది కూడా చూసుకుని వచ్చేద్దాం.
లాఖాం క్యాకి ముప్పై ఐదు
క్యా బోలే జనాబే? ముప్పై ఐదు. కెత్త దాత్ పే హై?
दो दाता देखो ले जाते हैं
దో దాత్ పే. రెండు పళ్ళ మీద ఉంది, ముప్పై ఐదు వేల మీద ఉందండి ఇది.
खातू चिरा का बाट लगाना इसमें क्या एक साल एक चीज मोलने का बकरा फिर फिर खातू लेकर आना।
బేరాలు చేస్తా ఉన్నాయి. క్యా హువా ఐసా? इंशाअल्लाह लेके आएंगे, लेके आएंगे।
अबे जितना देख ले गए तो
हो गया, छोड़ डाले।
वही हजार का नहीं आगे पीछे है तुम्हें।
अच्छा अच्छा।
में फायदा कर लेगो क्या?
సో మూడు పొట్టేళ్ళ ఏ ఏ వాళ్ళ ఏ వాళ్ళ వైట్ కో సో మూడు పొట్టేళ్ళు కలిపి డెబ్బై ఐదు వేలకు అడుగుతున్నాడు ఆయన. సో ఇది కూడా పెద్ద సైజులోనే ఉంది పొట్టేళ్ళు. రోజు వచ్చేటప్పటికి బాగానే అమ్ముడుపోయినాయనేసి చెప్పుకోవాలా. సో బ్రదర్ ఒకరు అన్న వెయిటింగ్లో ఉన్నారు అక్కడ, వాళ్ళని కలిసి గొర్రెల వీడియో తీసుకోవాలా, అందరినీ తీసుకుందాం అన్న. ఓకే అన్న.